గుండెల్లో ఏముందో కళ్ళల్లో తెలుస్తోంది, పెదవుల్లో ఈ మౌనం నీ పేరే పిలుస్తోంది. నిలవదు కథ హృదయం నువ్వు ఎదురుగా నిలబడితే, కదలదు కథ సమయం నీ అలికిడి వినకుంటే. కలవరమో తొలివరమో తెలియని తరుణమిది. గుండెల్లో ఏముందో కళ్ళల్లో తెలుస్తోంది, పెదవుల్లో ఈ మౌనం నీ పేరే పిలుస్తోంది. మనసా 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 ఓ మనసా. పువ్వులో లేనిది నీ నవ్వులో ఉన్నది, నువ్వు ఇప్పుడన్నది నేనెప్పుడూ విననిది. నిన్నిలా చూసి పయనించి వెన్నెలే చిన్నబోతోంది, కన్నులే దాటి కలలన్నీ ఎదురుగా వచ్చినట్టుంది. ఏమో ఇదంతా నిజంగా కలలాగే ఉంది. గుండెల్లో ఏముందో కళ్ళల్లో తెలుస్తోంది, పెదవుల్లో ఈ మౌనం నీ పేరే పిలుస్తోంది. ఎందుకో తెలియని కంగారు పుడుతున్నది, ఎక్కడా జరగని వింతేమి కాదే ఇది. పరిమళం వెంట పయనించే పరుగు తడబాటు పడుతోంది, పరిణయం దాకా నడిపించే పరిచయం తోడు కోరింది. దూరం తలంచి ముహూర్తం ఇంకెప్పుడొస్తుంది? గుండెల్లో ఏముందో కళ్ళల్లో తెలుస్తోంది, పెదవుల్లో ఈ మౌనం నీ పేరే పిలుస్తోంది. నిలవదు కథ హృదయం నువ్వు ఎదురుగా నిలబడితే, కదలదు కథ సమయం నీ అలికిడి వినకుంటే. కలవరమో తొలివరమో తెలియని తరుణమిది. గుండెల్లో ఏముందో కళ్ళల్లో తెలుస్తోంది, పెదవుల్లో ఈ మౌనం నీ పేరే పిలుస్తోంది. మనసా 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 ఓ మనసా ఓ మనసా.
Thank you friends. ఈ సాంగ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.